జై తెలంగాణ. నేను జర్నలిస్ట్ రమేష్ని. చెరపకురా చెడేవు, ఎగరకురా ఏట్ల వడేవు అన్న సామెత ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బరాబర్ వర్తిస్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం పైన జల దోపిడీ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రోజు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే తనకు సరైన అవగాహన ఆ యొక్క గోదావరి బేసిన్, కృష్ణా బేసిన్ పైన లేకపోవడం మాత్రమే. ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్టు విషయంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కొందరు తన చేతుల్లో పెట్టుకొని, తన శిష్యుల్ని చేతుల్లో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం చేసి వేల టీఎంసీ నీటిలను ఏపీకి తరలించుకునే ప్లాన్ల కేంద్రం నుంచి అప్రూవల్ తీసుకొచ్చేస్తా, ఏదైనా చేసేస్తా, తెలంగాణ రాష్ట్రాన్ని అన్యాయం చేసేసి ఏపీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటా అని తను కుట్రపూరితంగా తెలంగాణతోటి తాను చేసిన వ్యవహారం తన నెత్తి మీద వచ్చేబడ్డది. బనకచర్ల పైన ఊగి ఊగి మరి పరిగెత్తిన చంద్రబాబు నాయుడు గారి యొక్క కథ ఈరోజు ముగిసినట్టే. కొట్లాడిన తెలంగాణ, నీళ్ల కోసం కొట్లాడిన తెలంగాణ ఈరోజు ఆ నీటిపైనే ఈ యొక్క పోరుబాటును సాధించనే సాధించింది. కేసీఆర్ బనకచర్ల పైన ఏ ఒక్క ముక్క మాట్లాడలేదు. కేసీఆర్ బనకచర్ల విషయం పైన తెలంగాణకు జరుగుతున్న అవినీతి పైన ఆయన బయటికి వచ్చి కూడా దానిపైన ప్రెస్ మీట్ పెట్టలేదు. ఫామ్ హౌస్లో కూర్చుంటూనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, రేవంత్ రెడ్డి గారికి నెత్తి మీద బండ వేసేటట్టుగా, లాగుల్లో ఉచ్చలు గారేటట్టుగా ఈరోజు కేసీఆర్ గారు తన వ్యూహాన్ని చూపించాడు. ఆ యొక్క విషయాన్ని చూసుకునే ప్రయత్నం చేసుకుంటే బనకచర్లకు అనుమతులు ఇవ్వలేమని కేంద్రం తేల్చి చెప్పేసింది. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క కథ ఎట్లయిందంటే చెరపకుర చెడేవు, ఎగరకుర ఏట్ల పడేవు అన్నట్టు ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో లేదు, ఈ నీళ్లపైన కాంగ్రెస్ పార్టీకి ఎట్లాగో అవగాహన లేదు, సోయి లేదు. నేను సర్వ ప్రయత్నాలు చేసి తెలంగాణ రాష్ట్రంకి పోవాల్సిన వాటాను కాస్త నా వైపు తిప్పేస్తానని ఆయన యొక్క అధికార అధికార మాంద్యంతో, అధికార అహంతో ముందుకు కదిలాడు. దానికి దెబ్బ మామూలు తగలేదు. కేసీఆర్ ఆదేశాలలో ప్రజలకు అర్థమయ్యేలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో వివరించిన బీఆర్ఎస్ అగ్రనాయకులు. బనకచర్ల పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వమని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ ఎంపీలు కూడా ప్రజెంటేషన్ ఇవ్వమంటే బీజేపీ వాళ్ళేమో స్టేజ్ మీద ఎక్కి మరిపోయి పడుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళేమో గోదావరి రివర్ ఏ బేసిన్ మీద ఉంది, కృష్ణానది ఏ బేసిన్ మీద ఉంది, అదేవిధంగా దేవదూల ప్రాజెక్ట్ ఎక్కడ ఉందని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ల కలెక్టర్ల యొక్క సమావేశంలో పరువు తీసుకునే వ్యవహారాన్ని మనం చూసాము. నీళ్లపైన పోయి కొట్లాడమంటే వీళ్ళు చేసిన కుట్ర అంతా ఇంత కాదు. గులాబీ నిరసన తరువాత మేలుకున్న రాష్ట్ర ప్రభుత్వం, అంటే ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యేసరికి దాని మీద వీళ్ళు అవగాహన తెచ్చుకున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్న అవగాహనను చూసి, వాళ్ళు ఆ రోజు తీసిన వీడియోలను చూసి వీళ్ళు అవగాహన తెచ్చుకున్నారు. అప్పటిదాకా వీళ్ళ నీటిపారుదల శాఖలో ఉన్న అధికారులకు కానీ వీళ్ళకి కానీ ఆ యొక్క కాళేశ్వరం మీద, గోదావరి మీద, కృష్ణా మీద ఎవరికి ఇసుకంతా కూడా నాలెడ్జ్ లేదు మిత్రులారా. అదేవిధంగా చంద్రబాబుకి అనుకూలంగా రేవంత్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ల గోదావరి నుంచి ఒక వెయ్యి టీఎంసీలు, కృష్ణా నుంచి ఒక ఐదు వందల టీఎంసీలు ఉంటే సరిపోద్ది అనుకుంటే ఈ యొక్క బాకాలు ఊదిన వ్యవహారము మనం చూసింది. అంటే పోయి చంద్రబాబు మీద పోయి కొట్లాడు అని తెలంగాణ సమాజం కోరుతుంటే చంద్రబాబు నాయుడు గారు మీకు సూచన ఇస్తున్నా, మాకు కావాల్సింది వెయ్యి టీఎంసీలు, గోదావరి నుంచి వెయ్యి, కృష్ణా నుంచి ఐదు వందలని ముందటి నుంచి తాను క్లారిటీ ఇవ్వడము. అంటే రాష్ట్రానికి నిలువెత్తున ముంచేద్దామనే ప్రయత్నంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంపాదనలో తప్ప ప్రజల సౌఖ్యం పైన ఆలోచన లేదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి. ఈ నీళ్లు మాత్రమే చాలు అంటూ కొత్త రాగం అందుకున్న రేవంత్ రాష్ట్ర ప్రభుత్వం తీరుపై వ్యతిరేకత వెంటనే గోదావరి రివర్ మేనేజ్మెంట్కు వీళ్ళు లేఖ రాశారు. వీళ్లకు దీనిపైన అవగాహన లేదు మిత్రులారా, మొదలకు వీళ్ళకు దానిపైన అవగాహన లేదు. గోదావరి నుంచి థౌజండ్ టీఎంసీలు, కృష్ణా నుంచి ఐదు వందల టీఎంసీల నీళ్లు చాలని వీళ్ళే లేఖ రాశారట కేంద్రానికి. అంటే వీళ్ళ ఉబ్బు ఆగట్లే. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ తోలు తీస్తాడో, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పండబెట్టి తొక్కుతాడో అనే భయంతో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇద్దరు కలిసి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. రాస్తే ఏం జరిగింది? కేంద్ర ప్రభుత్వానికి కూడా అధికార పార్టీ ఫిర్యాదు తెలంగాణ వ్యతిరేకించడంతో, ఈ తెలంగాణలో ఈ యొక్క లేఖను వ్యతిరేకించడంతో అనుమతులు ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పిన కేంద్ర ప్రభుత్వం. అందుకనే ఎగిరెగిరి పడకు, ఎగిరెగిరి పడకు చంద్రబాబు నాయుడు, తెలంగాణ రాష్ట్రం పైన నీ యొక్క కుట్రలు సాగిస్తా, తెలంగాణ రాష్ట్రాన్ని ముంచుతా, రాష్ట్ర ప్రజల్ని ఆగం చేస్తా అనుకుంటూ ఎచ్చులకు పోతే ఈ విధంగానే అవుతుంది వ్యవహారం అనుకుంటూ రాష్ట్ర ప్రజలు చెప్తున్న వైనము. కాళేశ్వరం నుంచి మిగిలిపోయిన నీళ్లు ఏవైతే ప్రాజెక్టులు ఉన్నాయో మనం తెలంగాణ రాష్ట్రం వాడుకున్న తర్వాత మిగులు నీళ్లు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే చంద్రబాబు నాయుడు గారు వాటాల పరంగానే అంతవరకే తీసుకోవాలా. మిగతాది మన రాష్ట్రానికి, పక్క రాష్ట్రాలకు, ఆ పై రాష్ట్రాలకు తలా తలా తీసుకునే అవకాశం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తొత్తుల్ని కొందరు గురు కొందరు శిష్యుల్ని పెట్టుకొని మరి ఆయన నడిపించిన నాటకం ఆయన మీదనే కుదిబండ పడ్డట్టు అయింది వ్యవహారం. ఇక పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై అభ్యంతరాలు వచ్చాయని కమిటీ ఎందుకు వచ్చిందో తెలుసా? ఈ కమిటీ నేను చెప్తా వినండి. ఈ యొక్క గోదావరి వాటర్ డిస్ప్యూట్స్ ట్రిబ్యునల్స్ పైన దానికి రూల్స్ ని ఉల్లంఘించి ఆ రూల్స్ ని ఉల్లంఘించి ఈయన బనకచర్ల ప్రాజెక్టు పైన మాట్లాడడం జరిగింది. ఆ యొక్క జీడబ్ల్యూటీకి కూడా ఆయన లేఖ రాయడం జరిగింది. ఆయన రూల్స్ అతిక్రమించి ఆయనకు రావాల్సిన నీటి వాటాలను దానికి మించి తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగేటట్టు, ఇతర రాష్ట్రాలకు అన్యాయం జరిగేటట్టు, గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజల కోసము నీళ్లు కావాలని చెప్పి కొట్లాడాల్సిన విషయం కాస్త దాన్ని అన్నింటినీ ఉల్లంఘించి కేంద్ర ప్రభుత్వానికే ఆ యొక్క లైన్ని అతిక్రమించి ఆయన లేఖ రాయడము, దానిని జీడబ్ల్యూడిటి అనేది ఒప్పుకోలేదు. మేము వచ్చి పరిశీలన చేస్తే నీ బనకచర్లకు ఎంత వాటర్ ఇవ్వాలి, నీ కథ ఏంది, నీ వ్యవహారం ఏంది అనుకుంటూ వాళ్ళు ఇక ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశలపైన నీళ్లు చల్లారు. నీళ్లు చల్లడంతో ఇక్కడ దొంగ, గతంలోనే దొంగ, ఇప్పుడు ముఖ్యమంత్రిలో ఉండి కూడా తెలంగాణ రాష్ట్రంలో అమ్మేస్తున్న దొంగల ఈరోజు దీనిపైన స్పందించకపోవడం. తను సర్వం ప్రయత్నించాడు చంద్రబాబు నాయుడు గారికి నా వంతు ఏదో ఒకటి సహాయం చేయాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నీళ్ళు అందియకున్నా పర్లేదు కానీ ఈ నీళ్లు మాత్రము ఏపీకి తరలిపోయే విషయంలో నేను బరాబర్ ఉంటా అని ఆయన ప్రయత్నం చేసిండు. కేంద్ర పర్యావరణ నిపుణుల కమిటీ ఇక అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. అది మేము పరిశీలించిన తర్వాత గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు తెలంగాణకు రావాల్సిన నీటి వాటాలపైన, ఇతర రాష్ట్రాల వాటాలపైన అన్ని నివేదికలు పరిశీలించిన తర్వాత నీకు సుక్క నీరు ఇవ్వాలన్నా, గిలాస నీరు ఇవ్వాలన్నా, చెంబుడు నీళ్ళు ఇవ్వాలన్నా అనే దానిపైన మేము పూర్తి స్థాయిలో తెలుసుకొని మరి మీకు చెప్తామని చెప్పగానే చంద్రబాబు నాయుడు గారికి, రేవంత్ రెడ్డి గారికి కర్రుగాల్చి వాత పెట్టినట్టు అయ్యింది. వీళ్ళు చేసిన డ్రామా ఇంత ఇంత కాదు. ఈ యొక్క బనకచర్ల ఎట్లో ఏదో ఒకటి కింద మీద పడి కేసీఆర్ మీద నెట్టేద్దామని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ ఎంపీలు, కాంగ్రెస్ అధికార నేతలందరూ కలిసి ఒక మంచి కమిటీ పెట్టుకున్నారు. పెట్టుకొని బనకచర్ల పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఇరగదీయండి అంటే వీళ్ళు పోయి చంద్రబాబు నాయుడు యొక్క చెప్పులు షూ పాలిషింగ్ చేసుడు, బూట్ల షూ పాలిషింగ్ చేసుడు అనే వ్యవహారాలన్నీ ఆడ చూపించారు. తెలంగాణ సమాజం మొత్తం చూసింది. అందుకనే చెప్తున్నా, తెలంగాణ వైపు తెలంగాణకు అన్యాయం చేద్దామని మరోసారి కన్ను వేస్తే చంద్రబాబు నాయుడు గారు రాబోయే రోజుల్లో నీకు సుక్కలు తప్పవు. ఈ గతంలో నువ్వు ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి నిన్ను ఏడిపించాడో దాన్ని మించి ఏడుస్తావు తెలంగాణ రాష్ట్రంతో పెట్టుకుంటే. ఈరోజు నీ రేవంత్ రెడ్డి నేను చెప్పినట్టు వింటున్నాడు అని చెప్తే ఇటు రేవంత్ రెడ్డిని, అటు అటు టీడీపీ, అటు నిన్ను ఇద్దరిని మూసికాలు వల్ల తప్ప వేసి సాగదోల్చాల్సిన అవసరం వస్తుంది. దీన్ని కొంచెం మీరు దృష్టి సారించాలి. ఇంకొకసారి తెలంగాణకు అన్యాయం చేసినట్టు ఇంకో మరోసారి నువ్వు ప్రయత్నం చేస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ వ్యవసాయక రైతాంగం మొత్తం నాగళ్ళు పట్టుకొని నీ ఇంటిని చుట్టడు చిట్టడిస్తారు, మామూలు చుట్టి ముట్టరు, చుట్టడించి నీ భరతం ఏందో పడతారు. కాబట్టి కుట్ర చేయి, తెలంగాణ మీద కాదు, తెలంగాణ మీద కుట్ర చేస్తున్న ఆ చంద్రబాబు మీద కుట్ర చేయి, అంతేగాని ఆయన కుట్రను తీసుకొచ్చి తెలంగాణ మీద రుద్దే ప్రయత్నం చేయదలిస్తే వదిలిపెట్టే ప్రసక్తే లేదు.